నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
కొనియాడతరమే నిన్ను కోమల హృదయ, కొనియాడతరమే నిన్ను. కనరారు దినకారు పెనుతారాలను మించు, కనరారు దినకారు పెనుతారాలను మించు, ఘనతేజమునను కాంతిమంతుడా నీవు, కొనియాడతరమే నిన్ను కోమల హృదయ, కొనియాడతరమే నిన్ను. కెరూబులు సెరాపులు మరి దూతగణములు, కెరూబులు సెరాపులు మరి దూతగణములు, నురతారంబుగా కొలువ గొప్ప శ్రేష్ఠుడా నీవు, కొనియాడతరమే నిన్ను కోమల హృదయ, కొనియాడతరమే నిన్ను. సర్వలోకంబుల బగు దేవుడవయ్యో, సర్వలోకంబుల బగు దేవుడవయ్యో, నుర్వి శ్రీ గర్భాన రూపవించితి నీవు, కొనియాడతరమే నిన్ను కోమల హృదయ, కొనియాడతరమే నిన్ను.
విశ్వమంతయు నేలు విరాసానుడవయ్యో, విశ్వమంతయు నేలు విరాసానుడవయ్యో, పశుపాలితో తొట్టి పండియుంటివి నీవు, కొనియాడతరమే నిన్ను. కోమల హృదయ కొనియాడతరమే నిన్ను. ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని, ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని, శ్రేయముగా పవళించు శ్రీకరవరసుత కొనియాడతరమే నిన్ను. కోమల హృదయ కొనియాడతరమే నిన్ను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి క్రిస్మస్ మాసంలో మరి అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆ వాక్య అనుభవాల మధ్య దైవ ప్రేరణతో దేవుని కృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన సంకల్పాన్ని బట్టి అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ముందుకు సాగుటకు దేవుడు మనకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. వేకువన లేవగానే దేవుని వాక్యం మనకు శక్తినిస్తుంది.
మరి రాత్రి మనం పడుకున్నప్పుడు ఆహారాన్ని భుజించి పడుకుంటాం. ఉదయాన్నే లేవగానే ఆ మరునాటికి కావాల్సిన శక్తి నిమిత్తం ఆ ఉదయకాలం తినే ఆ అల్పాహారానికి పెట్టబడ్డ పేరు బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేకింగ్ the fasting. So అదే రీతిగా ప్రతి ఉదయాన్నే లేవగానే మన ఆధ్యాత్మిక జీవితానికి శక్తి కలిగే రీతిగా సో దేవుని వాక్యమనే బ్రేక్ఫాస్ట్ ప్రతి వ్యక్తికి అవసరం. కాబట్టి ఈ స్వల్ప ధ్యానం మరి అల్పాహారం లాంటిది. కాబట్టి ఈ అల్పాహారాన్ని స్వీకరిద్దాం. పొందిన శక్తిని బట్టి మరి దినమంతా దేవుని కృపలో, దేవుని సన్నిధిలో, దేవుని తోడ్పాటుతో ముందుకు సాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని మీరు ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన ఆధ్యాత్మిక వర్తమానములు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మేము ధ్యానం చేస్తున్నాం. ధ్యానం చేయబడే ప్రతి అంశాన్ని ప్రభా మరి మా హృదయాలకు, మా జీవితాలకు అన్వయించబడుతున్నాయి. మరి వాటిని అనుసరించి జీవించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం దినవృత్తాంతముల మొదటి గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనం. తరువాత అతడు తన కుమారుడైన సొలొమోనును పిలిపించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఒక మందిరము కట్టవలసినదని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. స్నేహితులారా, నిన్నటి దినము దావీదు యొక్క ఆశ ఆకాంక్ష మేరకు దేవుని మందిర నిర్మాణం కొరకు ఆయన ఆలోచనను దేవుడు తనకు కాకుండా తన కుమారుడు కడతాడని చెప్పడం, తద్వారా ఆ ఆలోచన విరమించుకున్నాడు. కానీ ఆశ విరమించుకోలేదు. తన ఆశను బట్టి, ఆసక్తిని బట్టి అనేక వస్తు సామగ్రిని ఆయన సమకూర్చాడు. సో కేవలము ఆ వస్తు సామగ్రిని మాత్రమే కాకుండా ఆ నిర్మాణ బాధ్యత గురించి తన కుమారునికి ముందుగా తెలియచేస్తున్నాడు.
ఆ కుమారుడు సింహాసనాసీనుడు కాకముందే ఆ సింహాసనాన్ని, రాజ్యాన్ని, అధికారాన్ని కుమారునికి అప్పగించక ముందే ఆ కుమారుడు దేవుని కొరకు నిర్వర్తించవలసిన బాధ్యత గురించి తెలియచేస్తున్నాడు. బాధ్యత గురించి తెలియచేస్తున్నాడు. నిన్నటి దినము చాలా అంశాలు నేను ముందుగా చెప్పడం జరిగింది. మన తల్లిదండ్రులుగా మనం వెళ్తూ వెళ్తూ మనము మన బిడ్డలకు మనకున్న ఆస్తి పంపకాల గురించి, కుమారుడికి ఏమి ఇవ్వాలి, కుమార్తెకి ఏమి ఇవ్వాలి, వీరికి ఏమి ఇవ్వాలి, వారికి, వాటి గురించి ఆలోచిస్తాం తప్ప, సో దేవుడు నా జీవితంలో ఇంత ఇచ్చాడు కదా, మరి దేవునికి నేనేమి ఇవ్వాలి పోతూ పోతూ, what will be the share to my God for the blessings what I received all through during my life? నా జీవిత కాలంలో దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం, ఆ భావన, ఆ ఆలోచన అధిక శాతం మందికి ఉండదు, అధిక శాతం మందికి ఉండదు. సో నేను అందరూ అలా చేయమని నేను చెప్పడం లేదు, కానీ దావీదు యొక్క ఆసక్తిని నేను మీకు ఎక్స్ప్రెస్ చేయడానికి లేకపోతే ఎక్స్పోజ్ చేయడానికి చేసే ప్రయత్నంలో ఈ మాట చెప్తున్నాను. సో మందిరం కొరకు తాను వస్తు సామగ్రిని సమకూర్చి తన దగ్గర ఉన్నది కూడా ఇచ్చి ఇమ్మీడియట్గా దాంతోపాటు బాధ్యత కుమారునికి అప్పగిస్తున్నాడు. He's calling his son Solomon. అక్కడ రాయబడ్డ మాటలు మనము గమనిస్తే ఆ 9వ వచనంలో, నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును, అతని చుట్టూ ఉండు అతని శత్రులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగచేతును, అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. సొలొమోను పేరు పెట్టబడును. సో ఈ నామకరణం గురించి ఒకసారి మనము వెనక్కి కూడా చూస్తే సమూయేలు రెండవ గ్రంథంలో 12వ అధ్యాయంలో 24వ వచనం, తర్వాత దావీదు తన భార్యను బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయినప్పుడు కూడగా ఆమె ఒక కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. అయితే యెహోవా అతన్ని ప్రేమించి నాతాను అను తన ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను. సో దావీదు అతనికి పెట్టిన పేరు సొలొమోను. ఆ సొలొమోను దేవుడు ఏమని పిలిచాడంటే యెదీద్యా అని పిలిచాడు.
అనగా అది పిలుపుగా కాకుండా ఒక గుర్తింపుగా మనం భావించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ తర్వాత కాలంలో ఎప్పుడు కూడా సొలొమోను యెదీద్యా అనే పేరుతో మరి మనుషులు కానీ లేకపోతే దావీదు కానీ ఆ తర్వాత దేవుడని యెహోవా దర్శనమిచ్చి మాట్లాడినప్పుడు కానీ యెదీద్యా అనే పేరు వాడబడదు. కాబట్టి it is not name, but it's a title. It's a title. ఒక విధంగా చెప్పాలంటే ఆ సొలొమోను పట్ల దేవునికి ఉన్న ఆసక్తి, అందుకే యెదీద్యా అనే పేరుకు కింద యెహోవాకు ప్రియుడు. సో ఈ మాట నేను ఈ క్లారిఫికేషన్ కొరకు కొంత నేను ఆలోచన చేసినప్పుడు కొన్ని కలిగిన తలంపులు ఏంటంటే, దేవుడు బత్షెబ ద్వారా దావీదు కన్న మొదటి కుమారుని ముత్తాడు. రెండవ కుమారుడు సొలొమోను. బత్షెబకు నలుగురు కుమారులు, నలుగురు కుమారులలో ఆ సంఖ్యలో చివరిగా వ్రాయబడ్డప్పటికీ కూడా మొదటివాడు అనగా ఆ చనిపోయిన తర్వాత బ్రతికిన వాళ్ళ మొదటివాడు సొలొమోను. సో ఇక్కడ మనకు ఆ సందర్భం కాకపోయినప్పటికీ కొంత విశ్లేషణ చెప్పడానికి ఒక చిన్న ఆలోచన ఏంటంటే, ఆ మొదటి కుమారుడుని దేవుడు మొత్తాడు, చనిపోయాడు. దానికి కారణం దావీదు చేసిన పాపం. సో దావీదు చేసిన అత్యాచారం కానీ లేకపోతే హత్య కానీ వీటి కారణంగా ప్రథమ సంతానాన్ని ముత్తాడు. కానీ ఆ ప్రథమ సంతానాన్ని ఎందుకు దేవుడు తొలగించడానికి కేవలము దావీదు చేసిన అపరాధం మాత్రమే కాకుండా ఆ సంతానం యొక్క మూలములు ఒకసారి మనం ఆలోచించాలి. వై అనేదానికి దావీదు బత్షెబను మొదటిసారిగా మోహించి కూడినప్పుడు ఆమె ఆ 11వ అధ్యాయంలో, ఆ 12వ అధ్యాయంలో కూడా, 11వ అధ్యాయంలోనే ఆమె దావీదు కబురు చేస్తుంది ఏమనంటే, నేను గర్భవతిని అని. ఆ విషయం తెలిసిన తర్వాత దావీదు ఊరియాను పిలిపిస్తాడు. ఊరియా ఆమెను కూడాలని ఆమె దగ్గరికి పంపించాలని ప్రయత్నం చేస్తాడు. ఆ ఊరియా వెళ్ళడు. ఆ తర్వాత ఊరియా యుద్ధానికి పంపబడి చంపబడ్డం మనకు తెలుసు ఆ స్టోరీ. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే, ఆ మొదటి సంతానం ఎవరైతే ఉన్నారో అనగా బత్షెబ దావీదు ద్వారా గర్భవతి అయినప్పుడు ఊరియా బ్రతికే ఉన్నాడు.
కాబట్టి అప్పటికి ఆమె ఊరియా భార్య, అప్పటికి ఆమె ఊరియా భార్య. దీని ద్వారా రెండు ఇష్యూస్ ఏంటంటే, ఆమె ఊరియా భార్యగా ఉన్నది కాబట్టి ఆమె దావీదు ద్వారా గర్భవతి అయినప్పటికీ కూడా ఊరియా మూలములు ఉన్నాయి ఆమెలో. ఎందుకంటే she was a wife of Uriah. ఊరియా మూలములు ఉన్నాయి, కేవలము దావీదు మూలములు మాత్రమే కాదు. కాబట్టి దావీదు వారసుడు కావాలంటే ఆ ప్రత్యేకత ఉండాలి. అలాగే ఊరియా బ్రతికి ఉండగానే ఈమె గర్భవతి అయింది కాబట్టి ఊరియా చనిపోయిన తర్వాత బిడ్డను కన్నప్పటికీ కూడా ఊరియా కుమారుడుగానే భావించబడతాడు. ఎందుకంటే ఆమె గర్భవతి అయినప్పటికీ ఊరియా బ్రతికే ఉన్నాడు. సో ఆ జన్మించిన బిడ్డ బ్రతికి ఉంటే ఒక కొత్త సమస్య వచ్చి ఉండేది. అతడు ఊరియా వారసుడా, దావీదు వారసుడా? ఊరియా రక్తమా, దావీదు రక్తమా? ఈనాడు చేసే DNA లాంటి ఆ పరీక్షలు ఆ రోజులు లేవు కదండి. సో ప్రజల దృష్టిలో, ప్రజల దృక్పథంలో ఆమె ఊరియా భార్య. కాబట్టి ఊరియా బ్రతికుండగానే గర్భవతి అయింది కాబట్టి జన్మించిన బిడ్డను దావీదు భావించవచ్చు నా కుమారుడని, బత్షెబ భావించవచ్చు దావీదు కుమారుడని. కానీ సమాజానికి తెలియదు కదా. సమాజం ఏం భావిస్తుందంటే ఊరియా కుమారుడు. అలాగే ఊరియా మూలములు దావీదు మూలములు కూడా కలిసాయి కాబట్టి ఒక కల్మషము లేకపోతే కలుషితమైన రక్తంగా ఆ జన్మించిన బిడ్డ యొక్క జననం కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో దేవుడు ఆ బిడ్డను తీసుకున్నాడు. తప్పనిసరిగా లోతుగా మనం విశ్లేషించాలి. వై దేవుడు ఏ పని చేసినప్పటికీ దాని వెనుక నిర్దిష్టమైన ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం మనకు మన పరిధిలో ఎరుక ఉండదు కాబట్టి మనము పరిపరి విధాలుగా ఆలోచిస్తుంటాం. నేను కూడా అలాగే ఆలోచిస్తూ ఉండేవాడిని. ఈ ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు మరి అకస్మాత్తుగా ఈ భావన ఇచ్చాడు కాబట్టి ఈ భావన మీతో షేర్ చేసుకుంటున్నాను. దేవుడు అనుగ్రహించిన భావన, ఆ బిడ్డ బ్రతికి ఉంటే, అనగా దావీదు చేసిన అపరాధానికి ప్రతిగా ఆ బిడ్డను దేవుడు మొత్తాడు అని మనం భావిస్తున్నాం. It's true, but at the same time there is another fact, there is another fact.
సో నేను చెప్పిన రీతిగా ఆ బిడ్డలో ఊరియా మూలములు, దావీదు మూలములు ఉన్నాయి. ఆమె గర్భవతి అయినప్పుడు ఊరియా బ్రతికే ఉన్నాడు కాబట్టి సమాజము ఆ పుట్టిన బిడ్డను మరి ఊరియా బిడ్డగానే భావిస్తుంది. సో that's why ఒక సమస్య భవిష్యత్తులో కలగకుండా ఉండటానికి దేవుడు ఆ బిడ్డను తీసుకున్నాడు. సో తద్వారా దావీదును ఒక జవాబు, లేకపోతే ఒక సందేశం, లేకపోతే ఒక శిక్ష ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఇమ్మీడియట్గా ఆ ప్లేస్లో దావీదుకు పుట్టిన, ఆ దావీదు ద్వారా బెత్షెబకు పుట్టిన కుమారుడికి సొలొమోన్ అనే పేరు. ఈ పేర్ల గురించి నేను మాట్లాడాల్సి వస్తే, దావీదు తన భావనలో సాల్మన్ అనే మాట షాలోమ్ అనే ఆ భావన నుంచి వచ్చి ఉద్భవించింది. అనగా సమాధానం, సమాధానం. కాబట్టి ఈ బిడ్డ ద్వారా అతని అంతరంగంలో సమాధానం కల, అనగా గిల్టీ పోతుంది, గిల్టీ పోతుంది. సో ఈ బిడ్డ ద్వారా నాకు సమాధానం కలుగుతుంది, ఒక విధమైన మనశ్శాంతి కలుగుతుంది అనే భావన సాలమన్, షాలోమ్ అనే పేరు. అదే భావాన్ని దేవుడు ఇక్కడ తీసుకుని 22వ అధ్యాయంలో, ఆ దినవృత్తాంతాల మొదటి గ్రంథము 22వ అధ్యాయంలో 9వ వచనం, నీకు పుట్టబో కుమారుడు సమాధానకర్తగా ఉండును, సమాధానకర్తగా ఉండును. మరి ఆ చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగచేతును. చుట్టూ అతని ఉండే శత్రువులను తోలివేసి అతనికి సమాధానం కలగచేసేతను. So David wanted a peace. So God is promising a peace after the departure of David. కానీ ఆ సాలమన్ అనగా సమాధానం పరిచే వ్యక్తిగా మరి దావీదు అంగీకరించిన ఆ సాలమన్కు దేవుడు ఇంకొక పేరు, ఒక టైటిల్ ఇవ్వడానికి యెదీద్యా అని పేరు పెట్టడానికి, అంటే యెహోవాకు ప్రియుడు. అనగా దావీదు జన్మనిచ్చిన బిడ్డలందరిలో కూడా this child is a different, is loved by God. ఏ రీతిగా దావీదును ఎన్నిక చేసినప్పుడు మిగతా సోదరులందరూ కూడా తృణీకరించబడి దావీదును దేవుడు ఏ రీతిగా ఎన్నుకున్నాడో, మరి దావీదుకు జన్మించిన బిడ్డల్లో దేవుడు మిగతా వారిని పక్కకు తీసి సొలొమోను ఎన్నుకున్నాడు. అందుకే అతడు యెదీద్యా, అతడు యెదీద్యా అంటాడు. కారణం ఏంటంటే అతనికి ముందు పుట్టిన కుమారులు మనకు తెలుసు, అదోనియా కానీ లేకపోతే అబ్షలోం కానీ, సో ఆ ముందు పుట్టిన కుమారులందరూ కూడా దైవ అనుకూలమైన లక్షణాలు కలిగిన వారు కాదు. సో దేవునికి ప్రియమైన వారు కాదు. దావీదులకు వారు జ్యేష్ఠులు కావచ్చు, కానీ దేవునికి వారు ప్రియులు కాదు. వారి జీవిత సాక్ష్యాలు, సాదృశ్యాలు మనకు బాగా తెలుసు. Why God has chosen ఈ సోలమన్ అనగా షాలోమ్ అనే ఆ సమాధానాన్ని కలిగించే వ్యక్తి. అన్ఫార్చునేట్లీ ఆ సొలొమోను జీవిత కాలంలో సమాధానం ఉండింది కానీ దేవుడు చెప్పిన రీతిగా అతని చుట్టుపక్కల ఉన్న వారందరినీ తోలివేసి అతనికి సమాధానం కలగచేస్తానని దేవుడు చెప్పాడు. అతనికి సమాధానం ఉండింది, కానీ అతనికి దేవునితో సమాధానం లేదు. అతనికి దేవునితో సమాధానం లేదు. So God wants him to be ఆ సమాధానకర్త అనే మాట వాడారు అక్కడ. But Solomon denied God when he was blessed a lot. అనేక రీతిలుగా హెచ్చించబడి, ప్రేమించబడి, ఆశీర్వదించబడిన తర్వాత అనేక మంది భార్యలు, వారి దేవుళ్ళు, వారి దేవతలు, వారి విగ్రహాలు, వారి విగ్రహారాధన, ఆఖరికి దేవుని చేత తృణీకరించబడే దావీదును బట్టి సొలొమోను కాలంలో కాకుండా ఆ తర్వాత కాలంలో రాజ్యము తొలగించబడుతుంది. రెండు గోత్రాలు మాత్రమే ఇవ్వబడతాయి. కాబట్టి దేవుడు వాగ్దానం చేసిన ఆ సమాధానకర్త దావీదులోంచే, కానీ ఆ తర్వాత కాలంలో సొలొమోను ఆ స్థితిని, స్థాయిని కోల్పోయాడు. దేవుడు తానే స్వయంగా వాగ్దానం చేసి ప్రవచనమిచ్చి తన కుమారుని సమాధానకర్త అధిపతిగా పంపించాడు. Because Solomon failed to be a prince of peace. అందుకే మానవులు ఎవరి ద్వారా ఈ సమాధానం సాధ్యం కాదు కాబట్టి దేవుని కుమారుడే స్వయంగా దిగి వచ్చి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అంటూ స్తుతించబడ్డాడు. ఆ సమాధాన క్రియను, దేవునితో సమాధానపరిచే క్రియను తను తాను త్యాగం చేసుకున్న ద్వారా మనకు అనుగ్రహించాడు. That is Christmas. ఈ క్రిస్మస్ సీజన్లో అడుగు పెట్టాం.
సో దావీదు తన కుమారుడైన సొలొమోను పిలిచాడు. పిలిచి ఆలయం గురించి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ విషయాలు మిగతా రేపు మరునాడు ధ్యానం చేసుకుందాం. అనుకోకుండా ఈ నామకరణ విషయం మన దేవుడు ఆ తలంపు కలిగించాడు కాబట్టి దాని గురించి వివరణ ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఆ సబ్జెక్ట్ను కొంత నేను ఎన్లార్జ్ చేయడం జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి, మాకు అనుగ్రహిస్తున్న వివరణలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. అవును ప్రభా, మాలో నాలో కూడా కొంత మరి విశ్లేషణ లోపం ఉండింది. కానీ విశ్లేషించే అవకాశం కానీ ఆలోచన కానీ లేక దాన్ని బైపాస్ చేస్తూ పోయాం. ఈనాడు మీరు కొంత విశదపరిచారు. దావీదు బత్షెబల ప్రథమ సంతానం విషయంలో, అదే రీతిగా దావీదుకు పుట్టిన కుమారులందరిలో సొలొమోనును ఎన్నుకున్న విషయంలో మీ ఆలోచనలు ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటూ వివరించింది మీరు కనుక స్తుతులు చెల్లిస్తూ ఈ రీతిగా లోతుగా అధ్యయనం చేస్తూ ముందుకు సాగుటకు మీ కృప అనుగ్రహించమని, మీరు బోధిస్తుండగా ఆశతో ఆలకించగలిగిన మనస్సును, హృదయాన్ని, ఆశను ప్రభా నీ ప్రజల్లో అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వాక్యాభిలాషులకు, వారి జీవిత సాక్ష్యాలకు, సాదృశ్యాలకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.